Name of Jesus. Hallelujah. ఆరాధన అనంతరము దైవజనులు ఎప్పుడో మన ముందుకు వచ్చి ఉన్నారు కనుక వారిని స్టేజ్ మీదకు ఆహ్వానించుకొని మిగతా సమయాన్ని కొనసాగించుకుందాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు దేవుణ్ణి ఆరాధిద్దాం ప్రియులారా. ఇంతవరకు కూడా పాటల ద్వారా దేవుని నామాన్ని స్తుతించి మహిమపరచుండగా దేవుడు తన ఆధ్వర్యంలో ఈ ఆరాధన యావత్తు కూడా ఆయన మహిమార్థమై జరిపించినట్లుగా కొద్ది నిమిషాలు దేవుణ్ణి ఆరాధిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Praise God, praise God. స్తోత్రం, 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 స్తోత్రం.
Praise the Lord. Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం.
గాలి తుఫానులు గద్దించిన దేవా నీకే స్తోత్రమయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిన్ను ధైర్యపరిచి ఆత్మనిచ్చిన తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రం. నీకే ఆరాధన దేవా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ స్వాస్థ్యమునిచ్చిన తండ్రి నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి దినము మాతో ఉండి నన్ను ధైర్యపరుస్తున్న తండ్రి నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఒక్కరు ఆ దేవాది దేవుని స్తుతిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆయన మహిమ మేఘము మన మీద సంగరింపబడునుగా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎర్ర సముద్రమును చీల్చిన దేవుడు మన దేవుడు అంటే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యెరికో గోడలను కూల్చినవాడు నిత్యుడగు తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం.
ఎర్ర సముద్రమునే చీల్చిన నీకే స్తోత్రమయ్యా. యెరికో గోడలే కూల్చిన నీకే స్తోత్రమయ్యా. ఎర్ర సముద్రమునే చీల్చిన నీకే స్తోత్రమయ్యా. యెరికో గోడలే కూల్చిన నీకే స్తోత్రమయ్యా. బలనునే నీతిని ఆకాశమును మన్నాను కురిపించిన దేవా నీకే స్తోత్రమయ్యా. బలనునే నీతిని ఆకాశమును మన్నాను కురిపించిన దేవా నీకే స్తోత్రమయ్యా. ఆరాధనా నీకే, స్తుతి ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, స్తుతి ఆరాధనా నీకే. ఎర్ర సముద్రమునే చీల్చిన నీకే స్తోత్రమయ్యా. యెరికో గోడలే కూల్చిన నీకే స్తోత్రమయ్యా. గాలి తుఫాను అలల చేత ఒక బడినే ఉన్నప్పుడు, గాలి తుఫాను అలల చేత ఒక బడినే ఉన్నప్పుడు నన్ను ధైర్యపరచితివి, నీ శక్తిని ఇచ్చితివి. నన్ను ధైర్యపరచితివి, నీ శక్తిని ఇచ్చితివి. ఆరాధనా నీకే, స్తుతి ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, స్తుతి ఆరాధనా నీకే.
ఆమేన్. స్తోత్రం.
రాజులైనా యాజకునిగా నన్ను మెలచిన నా దేవా, రాజులైనా యాజకునిగా నన్ను పిలచిన నా దేవా, నీ స్వార్థమే నీవానిగా నన్ను కాచితివి, నీ స్వార్థమే నీవానిగా నన్ను కాచితివి. ఆరాధనా నీకే, స్తుతి ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, స్తుతి ఆరాధనా నీకే. యమప్రాణములే చేసిన నీకే స్తోత్రమయ్యా, ఏమి గోడలే పొందినా నీకే స్తోత్రమయ్యా. ఆమేన్.
స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే.
బలమైన అభిషేకము, బలమైన అభిషేకము, దైవ ప్రత్యక్షత, దైవ ప్రత్యక్షత. ప్రతి ఒక్కరు మీరు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు
మన తండ్రి.
ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా. మన మధ్యలో ఉన్నటువంటి వెంకటకృష్ణాపురం నుంచి వచ్చినటువంటి పాస్టమ్ గారు వచ్చి ప్రార్థనలో మనం నడిపిస్తారు. అందరూ కూడా అలాగే నిలబడి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాం. పాస్టమ్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
స్తోత్రం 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 నాయనా. సకల ఆశీర్వాదాలకు కారణభూతులకు తండ్రి నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకయ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా, నీకే వందనాలు. ఈ దినం నాయన మందిర వార్షికోత్సవాన్ని బట్టి ప్రభా నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా, స్తోత్రాలయ. ముందుగా ప్రభా వాతావరణాన్ని మీరు అనుకూలపరిచిన విధానానికి వందనాలయ. నువ్వెంత గొప్ప దేవుడు నాయన, దీనులమైన మాపై నీ కృప చూపుతున్న విధానానికే వందనాలు స్తోత్రాలయ. వాతావరణాన్ని మీరు స్వాధీనపరుచుకున్న విధానానికే వందనాలు స్తోత్రాలు వందనాలయ. మేఘమండలం మీ స్వాధీనపరుచుకున్న విధానానికే వందనాలు స్తోత్రికందల ఆత్మ దైవమానికే వందనాలు స్తోత్రాలయ. మొదటిగా ప్రభావ పాటల ద్వారా మీరు మహిమ పొందిన దేవుడవు దేవా స్తోత్రాలు. బిడ్డల స్వరాలు ముట్టిన విధానానికే వందనాలు స్తోత్రాలు. ఇంకనూ నాయన ఘనమైన పాత్రగా బిడ్డల మీద నిలబెట్టుకునండి దేవా స్తోత్రికందలరమా. ఆత్మ దైవమానికి వందనాలు స్తోత్రికందలరమా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. స్తుతి ఆరాధన మీరు ఉన్నందుకే వందనాలయ్యా. అయా నాయనానికి వందనాలు. ఇశ్రాయేలు స్తుతుల మీద ఆశీర్వాదం మా తండ్రి, ఎన్నికలేని మా స్తుతులపై మీరు ఆశీనులైనందుకై వందనాలు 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 స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవానికి వందనాలు స్తోత్రాలయ్యా. అలాగే దేవా స్తోత్రాలయ్యా. అయా దూర ప్రాంతం నుండి సేవకులు కూడా అయ్యా క్షేమంగా మా మధ్యకి నడిపించిన విధానానికి వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకున్నామయ్యా. నీ సేవకుని ముఖాంతరంలో నుండి నాయన నాతో ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి దేవా స్తోత్రాలు స్తోత్రాలు నాయన. మాట్లాడే దేవుడవును మీరు కదయ్యా. నీ సేవకుని మీరు బలపరచండి నాయన. రెట్టింపైన ఆత్మాభిషేకముతోనైనా మీరు నింపుదురుగాక. ఆమేన్. ఓ రాజా స్తోత్రికందలరమా. సేవకుని బలపరచండి దేవా. అయా మీరు ఉండి నాయన మీ నోటి వాక్కులతో నింపి నాయన అయా మాతో మాట్లాడండి, బిడ్డలతో మాట్లాడండి. అర్థమగు రీతిలో మీరు మాకును నాయన బోధించండి దేవా స్తోత్రాలయ. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారు వరకు అయ్యా అయా క్రమమైన అనుభవం మాకును దయచేయండి దేవా స్తోత్రాలయ. అయా ఈ కూడికంతయు నాయన అయా ఘనముగా మర్యాదగా జరిగించి నీ నామముకేనైనా ఘనత మహిమ ప్రభావాలు చెల్లించుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్ ఆమేన్.
ఆమేన్. అందరం కూర్చుందాం ఈ సమయంలో. ఇంతవరకు ప్రభు తన సన్నిధిని మనందరికీ తోడుగా ఉంచి నడిపించిన విధానాన్ని బట్టి మనందరం దేవుని స్తుతిస్తూ ప్రార్థనాపూర్వకంగా ఈ ప్రత్యేకమైన సమయంలో మనం ఉన్నాము. హల్లెలూయా. టైం ఎంత అయింది? టైం.